ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకున్న ఆడ స్నేహితులతో మీ జీవితం చిత్ర విచిత్రాలుగా మారబోతుంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారికి ఉన్నటువంటి ఆడ స్నేహితులతో వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. కష్టాలు వీరిని భయపెట్టినా కాని కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సాంఘిక కార్యక్రమాల్లో చాలా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించటం, నాణాలు సేకరించటం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, సంగీత పరికరాల వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. వీరు ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై శ్రద్ధ చూపకపోవటం వల్ల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకూడదు. అలాగే వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. వయస్సులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అందరి మాటలు శ్రద్ధగా వింటారు కానీ అనుకున్నదే చేస్తారు. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ మీకున్న ఆడ స్నేహితులతో మీ యొక్క జీవితం చిత్ర విచిత్రాలుగా మారుతుంది. అంటే వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీల వల్ల కావచ్చు, అంటే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు, భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, ఈ విధంగా ఎవరో ఒకరి వల్ల మీ జీవితం అనేక రకాల మలుపులు తిరుగుతుంది. అంటే మీ జీవితంలో వారి యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉంటుంది. వారి వల్ల అనేక రకాల ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. ముఖ్యంగా స్నేహితుల వల్ల మీ జీవితం చిత్ర విచిత్రమైన మలుపులు తిరిగే అవకాశం ఉంటుంది. మీకున్న ఆడ స్నేహితులతో మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. ఏ విషయంలో అయినా కానీ ఖచ్చితంగా వ్యవహరించి స్వభావం వృషభ రాశి వారికి ఉంటుంది. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది.
ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్షను కలిగి ఉంటారు. అలాగే ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే అస్సలు వదిలిపెట్టరు. వృషభ రాశి స్త్రీలు కూడా తమ భర్త నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. కానీ వీరిలో కొంచెం మొండితనం ఉంటుంది. కానీ స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అలాగే వృషభ రాశికి చెందిన కృత్తికా నక్షత్ర జాతకులు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించండి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించండి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించండి. శుభ ఫలితాలైతే పొందుకుంటారు. మీకు అదృష్ట రంగులు వచ్చేసి నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరించినట్లయితే మానసిక శాంతి కూడా కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు మీకు అన్ని విధాలుగా శుభాన్ని ఇస్తుంది. అదృష్ట అంకెలు వచ్చేసి రెండు, ఎనిమిది మరియు ఐదు. వీరిపై శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారికున్న ఆడ స్నేహితులతో వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.